జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం ఈసారి కంటిన్యూ అవ్వదని, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారని ప్రశాంత్ కిషోర్ అనబడే ఒక పొలిటికల్ బ్రోకర్ రకరకాల విమర్శలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు కదా. అండ్ బొత్స సత్యనారాయణ గారు టీడీపీలకు పోయే ఏర్పాట్లు చేసుకున్నారని రకరకాలు మాట్లాడుతూ వచ్చారు. ఈ అంశం మీద ఈరోజు మంత్రి బొత్స సత్యనారాయణ గారు నేరుగానే స్పందించారు. ఇట్లాంటి పీకేలు పీకే గీకి ఇట్లాంటి పీకేలు గీకేలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది ఇటువంటి వాళ్ళంతా వన్ టైం వ్యవహారాలు. మీకు అర్థమైందా? ఇటువంటి వాళ్ళంతా వన్ టైం వ్యవహారాలు. వన్ టైం అనుకున్నాం, జస్ట్ కోఆర్డినేషన్ కోసం అని చెప్పి మేము ఈ సంస్థలతో పనిచేస్తుంటాము. ఆయన వన్ టైం అయిపోయింది. ఇప్పుడు ఐప్యాక్ అనే సంస్థ మాకు పనిచేస్తుంది, అది కన్స్ట్రక్టివ్గానే ఉంది. ఒకవేళ ఐప్యాకా లేకుంటే ఇంకొక ప్యాకా లేకుంటే ఇంకో సంస్థ, ఇవి జస్ట్ కోఆర్డినేషన్ చేసే అంతవరకు మాత్రమే కొంతవరకు సహాయకారిగా ఉంటారని చెప్పి మేము పని చేయించుకుంటున్నాం, మేము కోఆర్డినేషన్తో వెళ్తూ ఉన్నాం. కానీ ప్రశాంత్ కిషోర్లు ఐప్యాక్లు వీళ్ళేం శాశ్వతం కాదు, వీళ్ళేం శాశ్వతం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది శాశ్వతం. అయినా టికెట్లు ఏమన్నా వాళ్ళు ఇస్తారా? టికెట్లు ఇచ్చేది వాళ్ళు కాదు, టికెట్లు ఇచ్చేది వైసీపీ, ఇచ్చేది వైసీపీ అధినేత. మాకు ఎవరిని ఎక్కడి వరకు ఎక్కడి వరకు ఉంచాలి, ఎక్కడి వరకు ఎంటర్టైన్ చేయాలి, ఏ లైన్ వరకు ఎవరిని ఉంచాలనే విషయాలు తెలుసు అన్నట్లు బొత్స గారు. ఏమో ఆయన నెక్స్ట్ అధికారం రాదు అంటే పెద్ద బ్రహ్మ, మరి పెద్ద బ్రహ్మ చెబుతున్నాడు. అటువంటి గిమ్మికులు గిమ్మికులు ఏం పనిచేయవు, అటువంటి వాళ్ళ గురించి పట్టించుకునే ఎవరు లేరు. ప్రతి దాన్ని కూడా క్యాష్ కన్వర్షన్ చేసుకునే మైండ్ సెట్ ఉన్నాడు. ఎప్పుడు నేను అదేగా చెప్తా, ప్రతిదాన్ని కూడా క్యాష్ కన్వర్షన్ చేసుకునే మైండ్ సెట్ ఉన్నాడు. సో అటువంటి వాళ్ళ గురించి దేకాల్సిన అవసరం కూడా లేదు అని బొత్స గారు చెప్పిన మాట. ఐప్యాక్ అయినా ప్రశాంత్ కిషోర్ అయినా జస్ట్ టెంపరరీ. వైసీపీ అనే పార్టీ స్టాండర్డ్, నేను అనేది అదే. ఏదైనా పార్టీలు స్టాండర్డ్గానే ఉంటాయి, పార్టీనే అల్టిమేట్గా. వీళ్ళేమి టికెట్లు ఇచ్చి వీళ్ళేమి గెలిపించి అంత పరిస్థితే ఉండదు. 2019 ఎప్పుడైనా జగన్మోహన్ గారి వ్యూ స్పష్టంగా ఉంది. జగన్ గారి కోసం చాలామంది పనిచేశారు, వాళ్ళందరినీ క్యాష్ కన్వర్షన్ చేసుకున్నాడని చెప్పి పదే పదే అంటూ ఉంటాను నేను. బొత్స గారు అన్నది కూడా అంతే, ప్రతిదాన్ని క్యాష్ కన్వర్షన్ చేసుకునే మైండ్ సెట్ ఉన్నాడు అని చెప్పి నేరుగానే బొత్స సత్యనారాయణ గారు కూడా మొత్తం మీద ఓవరాల్ సినారియో మీద కమెంట్స్ అయితే చేశారు.